వాస్తవాలను వెలుగులోనికి తీసుకువచ్చి బాహ్య ప్రపంచం ముందుంచి పరిష్కారం దిశగా అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న Andhra Ooty News కు హృదయపూర్వక శుభాకాంక్షలు. B Ravikumar D E E, M Shankarrao A E, G Vineel A E, Panchayati Raj projects Pedabailu.
చూడండి, అల్లాహ్ దువా చేసుకుంటున్నాం.
సోదరులందరూ కూడా అస్సలాము అలైకుం. ఈ రోజు మన ప్రవక్త అయిన మొహమ్మద్ సల్లాహ్ సల్లం వారి యొక్క జుమ- జన్మదిన శుభ సందర్భంగా ప్రతి ఊర్లో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి దేశంలో కూడా శాంతిగా ర్యాలీ తీయడం జరుగుతుంది. అలాగే మన పాడేరు పట్టణంలో ఉన్న ముస్లిం సోదరులందరూ జమాత్ అందరూ కూడా కలిసి అది పవిత్రంగా ర్యాలీ తీసాం. జష్నే ఈద్ మిలాదు నబీ అని పేరుతో జులూసే మొహమ్మద్ ఇక్కడ అందరూ కూడా తీయడం జరిగింది. మనకి అందరూ కూడా అల్లాహ్ దయ వల్ల అందరినీ అల్లాహ్ తబారక వతాలా దేవుడు చల్లగా చూడాలని చెప్పి అల్లాహ్ తబారక వతాలాతో ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లాహ్ సల్లం వారితో దువా చేయడం జరుగుతుంది. అల్లాహ్ తబారక వతాలా ఇంకా ప్రవక్త వారి యొక్క దయ మూలంగా ఈ రోజు పాడేరులో శాంతిగా ప్రతి ఒక్కరు కూడా ర్యాలీ చేసాం. అందరూ కూడా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ పాడేరు జమాత్ అంతా కూడా కలిసి అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.